హలో అండి, గుండెకు ఆపరేషన్ చేసే మిషన్ మీరు ఎప్పుడైనా చూసారా అండి? చూడకపోతే రీల్ అయితే సేవ్ చేసుకోండి లేదా షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మిషన్ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కడా కూడా లేదండి. ఓన్లీ మన గుంటూరు కిమ్స్ శిఖరాలోనే అవైలబుల్లో ఉంది.
ఏపీలో మొట్టమొదటిసారిగా కిమ్స్ శిఖరా హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గుండెలో రక్తనాళాల్లో బ్లాక్స్ ఎంత పర్సంటేజ్ ఉన్నాయి అనేది క్లియర్గా, స్పెసిఫిక్గా మిల్లీమీటర్ మిల్లీమీటర్ ప్రకారంగా చెప్పగలిగే మెషిన్ మనం ఇక్కడ అవైలబుల్గా జరిగిందండి. దాన్ని మనం ఐవస్ మెషిన్ అంటాము. ఇందులో స్పెసిఫిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూటిలైజ్ చేసుకొని
మంచి ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారండి. ఇప్పుడు మీరు చూస్తున్న డాక్టర్ గారి నేమ్ వచ్చేసరికి సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగశ్రీ హరిత పర్వతనేని గారు అనమాట. గుంటూరు మెడికల్ కాలేజీలో ఎక్స్ అసోసియేట్ ప్రొఫెసర్గా చేసి ఇప్పుడు మన గుంటూరు కిమ్స్ శిఖరాలో గుండెకి సంబంధించిన సేవలు అయితే అందిస్తున్నారండి. సో మీలో ఎవరికైనా ఎప్పటి నుంచైనా సరే ఆయాసం, దడ, ఛాతిలో నొప్పి, ఛాతిలో మంట, చేజాలుతో కూడిన వెన్ను నొప్పి, అలాగే దవడల నొప్పి, ఇవేమన్నా మీకు సిమ్టమ్స్ ఉంటే కనుక మీరు గుంటూరు కిమ్స్ శిఖరాలో ఉన్న డాక్టర్ గారిని అయితే సంప్రదించండి అండి. సో ఇది మన కాకాని రోడ్లోనే ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి.